Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో ఈ వంటలన్నీ చూపిస్తున్నాను. ఇన్ని వంటలు ఒకేసారి ఎందుకు పెడుతున్నాను అనుకుంటున్నారా? ఇది శనివారం రోజు మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు చేసిన వంటలండి. ఇవన్నీ ఎందుకు చేశాను అనేది మీకు వీడియోలో మాట్లాడుతూ చెప్తాను. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందైతే మార్నింగ్ లేవగానే పిండి ముగ్గు అయితే వేసేసానండి. ఆరిపోతుంది కదా ఉదయాన్నే వేస్తే. తర్వాత అయితే ఇక్కడ junnu చేద్దామని చెప్పి పాలల్లో బెల్లం వేసి పెట్టేశాను. కొంచెం సేపు ఉంటే కరిగిపోతుంది కదా అని చెప్పేసి. తర్వాత మార్నింగ్ టిఫిన్కి అని చెప్పేసి పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించి పెట్టేశాను. అవి చట్నీ వేసేస్తున్నాను మిక్సీలో. చింతపండు, ఉప్పు, చిన్నులపాయ, జీలకర్ర, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసి మిక్సీకి వేసేసాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ కోసమని దోసపిండి రెడీ చేస్తున్నాను. ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం చిన్న గిన్నెలోకి తీసుకొని నీళ్ళు కలుపుకొని దోసపిండి రెడీ చేసుకుంటే బాగుంటుంది కదా. నిన్న నేను బియ్యం నానబెట్టేసి తడి బియ్యం పిండితో దోసపిండి రెడీ చేసి పెట్టాను. బోండాలు కూడా వేయాలి. ఇప్పుడు ఆ బోండాల కోసం అని చెప్పి పిండి కొంచెం ఎక్కువ చేశాను. ఈ దోశకి సరిపడా వాటర్ పోసేసి దోశ అయితే వేసేస్తున్నాను. చూడండి, దోశ చాలా బాగా వస్తుంది ఇలా చేస్తే. ఒక హాఫ్ కేజీ బియ్యం నానబెట్టేసి తడి బియ్యం పిండి వేసుకొని తర్వాత ఒక గ్లాసు మినపప్పు అయితే సరిపోతుంది. దోశలు చాలా బాగా వస్తాయండి, చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, కలర్ కూడా బాగా వస్తుంది. నేను ఇంకోటైతే కారం దోశ వేశాను. ఇంకా తర్వాత కాఫీ కలిపేస్తున్నాను. ఇక్కడ బెల్లం కాఫీ చేస్తున్నానండి. ఒక కప్పులో బెల్లం వేసి ఒక కప్పులో కాఫీ పొడి వేసి రెండు మిక్స్ చేస్తే బాగుంటాయి. ఒకేసారి వేస్తే ఒక్కొక్కసారి విరిగిపోతుంటాయి, అందుకని ఇలా చేస్తాను. ఇక్కడైతే junnu చూద్దాము. బెల్లము కరిగిపోయిందండి బాగా. తర్వాత దీంట్లో ఒక స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక లీటర్ పాలకి పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టేసి వాటర్ పోసి తర్వాత ఈ గిన్నె పెట్టేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు బంగాళదుంపలు అయితే కట్ చేస్తున్నాను. ఆలు పన్నీర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. కుక్కర్లో ఈ బంగాళదుంపలు వేసేసి వాటర్ పోసేసి కొంచెం ఆయిల్ వేస్తే త్వరగా ఉడుకుతాయని చెప్పి కొంచెం ఆయిల్ వేసి కుక్కర్ పెట్టి పెట్టేశాను. ఈలోపు junnu రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిస్తే చాలు. ఈ విధంగా చాకు పెట్టి గుచ్చితే చాకు అస్సలు అంటుకోకుండా ఉంటే ఇంకా మనకి junnu కరెక్ట్గా రెడీ అయిపోయినట్లు. ఈలోపు బోండాల పిండి అయితే రెడీ చేస్తున్నాను. కొంచెం పలచగా ఉందని ఒక రెండు మూడు స్పూన్లు బియ్యం పిండి అయితే కలిపాను. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని బోండాల పిండి అయితే రెడీ చేస్తున్నాను. తర్వాత సరిపడినంత సాల్ట్ కూడా వేసేసాను. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే పిండ్లన్నీ తర్వాత వంట చేయడం ఈజీగా ఉంటుంది కదా. ఉల్లిపాయలు కట్ చేసుకోవడము ఇవన్నీ కొంచెం ఎక్కువ పనిలాగా ఉంటాయి. అన్నీ రెడీగా పెట్టుకుంటే వంట అంతా ఒకేసారి ఈజీగా చేసుకోవచ్చు. junnu చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. కరెక్ట్గా సరిపోయింది బెల్లం కానీ అన్నీ కూడా. ఇంక ఈ junnu అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టి తింటే బాగుంటుంది కదా. ఈ బంగాళదుంపలు కూడా చూద్దాము. ఇవి కూడా ఉడికిపోయినాయి. వీటన్నిటిని వాటర్ లేకుండా వడేసుకొని తర్వాత ఇంక ఇప్పుడు చాపర్లో ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను.
ఈ ఆలూ కర్రీకి బంగాళదుంపలు బాగా సన్నగా తరుక్కుంటే గ్రేవీ బాగా వస్తుందండి. తర్వాత దీంట్లోకి టమోటాలు, ఒక పది పన్నెండు జీడిపప్పు మిక్సీకి వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే బోండాల్లోకని పల్లీ చట్నీ రెడీ చేస్తున్నాను. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక కప్పు వేరుశనగ పప్పు వేసుకోవాలి. తర్వాత ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కారాన్ని బట్టి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు వేయించిన శనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చింతపండు, ఉప్పు, జీలకర్ర ఇవి కూడా వేసి రెడీగా పెట్టేశాను. ఆరిన తర్వాత చట్నీ వేసుకోవచ్చు. ఇక్కడైతే బిర్యానీలోకి అని చెప్పి ఉల్లిపాయలు, బీన్స్, పచ్చిమిరపకాయలు, క్యారెట్లు అన్నీ కట్ చేసి పెట్టాను. మీల్ మేకర్ కూడా నానబెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసి పన్నీర్ అయితే వేయిస్తున్నాను. ఈ పన్నీర్ పీసులు పీసులుగా ఉంటుంది కదా, ఇది తీసుకువచ్చాను రిలయన్స్లో. ఇది పెద్ద బాగాలేదు, ఒకటే ఉంటుంది కదా, అదైతే మనం కట్ చేసుకునేది బాగుంటుంది. పన్నీర్ ముక్కలు వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో నాలుగు స్పూన్లు నూనె వేసుకొని ఒక Biryani ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు ఇవన్నీ కూడా వేసుకొని వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే రెడీ చేసి పెట్టుకున్న టమోటా జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో అర టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్ట్, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఉప్పు కారం అనేవి ఒకవేళ తక్కువైతే తర్వాత అయినా వేసుకోవచ్చండి, ముందుగా ఇంతవరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ముందుగానే ఉల్లిపాయల్లోనే వేసుకోవచ్చు, నేను తర్వాత వేశాను. ఆ టమోటా పేస్ట్లో ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి బిర్యానీకి అయితే రైస్ నానబెట్టేస్తున్నాను. ఇది దావత్ కంపెనీది బాస్మతి రైసు, మూడున్నర గ్లాస్ వచ్చిందండి ఒక కేజీకి కరెక్ట్గా. కేజీ బియ్యం అయితే చేస్తున్నాను నేను Biryani. రైస్ని రెండుసార్లు శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు పోసి ఒక అరగంట నానబెట్టుకుంటే బాగా పొడి పొడిగా వస్తుంది. ఈలోపు స్టవ్ మీద ఉన్న కర్రీ చూద్దాము. ఈ టమోటా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో మూడు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసాను. అంటే నేను స్పూన్ చిన్నది పెట్టాను కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. తర్వాత దీంట్లో అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక చిటికెడు కసూరి మేతి నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకొని దీంట్లో ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. చూసుకొని మనం వాటరు మనకు ఎంత పలచగా కావాలో దాన్ని బట్టి పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా ఆరిపోయినాయి. చట్నీ అయితే వేసేస్తున్నాను. అయితే లంచ్లోకి కర్రీ రెడీ చేస్తున్నాను. ఇందాక ఉడికించిన బంగాళదుంపల్లోనే ఒక నాలుగు ముక్కలు ఉంచేసానండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారము, ఒక స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అంతా బాగా కలిసే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎన్ని పనులున్నా మన ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ రెడీ చేయాలి కదా. వంటలన్నీ అయితే గెస్టుల కోసం అండి. మా ఇంట్లోకి అయితే సింపుల్గా అలా దాంట్లోనే బంగాళదుంప కూర చేసేసాను. ఇప్పుడు ఈ ఆలూ కర్రీ చూద్దాము. కొంచెం దగ్గర పడుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకోవాలి. అవి కూడా వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆ పన్నీర్ ముక్కలకు కూడా ఉప్పు కారాలన్నీ పడతాయి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే Biryani చూద్దాం. ఇంకా నేను డైరెక్ట్గా రైస్ కుక్కర్లో చేసేస్తున్నానండి. ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది కదా. ఎటు ఇంత పని ఉన్నప్పుడు స్టవ్ మీద ఏదో ఒకటి చేయాలి కదా, అందువల్ల డైరెక్ట్గా ఈ రైస్ కుక్కర్లో చేసేస్తే కొంచెం పని తప్పుతుంది, చూసుకునే పని ఉండదు. ముందు కొంచెం వేసుకుంటే చాలు. మామూలుగానే సరిపడినంత నూనె నెయ్యి రెండు కలిపి వేసాను. తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదా, Biryani ఆకు, జాజికాయ, జాపత్రి, చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా ఇవన్నీ కూడా వేసేసి అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, బీన్స్ ఇవన్నీ కూడా వేసాను. స్టవ్ మీద కన్నా రైస్ కుక్కర్లో కొంచెం టైం పడుతుంది. ఇంకా ఇవి వేగిన తర్వాత దీంట్లో నానబెట్టుకున్న మీల్ మేకర్ కూడా వేసాను. వెజ్ Biryani కదా, సోయా కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత దీంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి Biryani అయితే. తర్వాత మూడు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్లు గరం మసాలా కూడా వేసుకోవాలి. నేను ఇవన్నీ ఒక గ్లాస్కి ఒక స్పూన్ చొప్పున అలా చూసుకొని వేస్తాను. మనం వేసే రైస్ క్వాంటిటీని బట్టి కొంచెం అటు ఇటుగా వేసుకున్న టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. తర్వాత దీంట్లో ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి పెరుగు వేయడం వలన. తర్వాత ఫైనల్గా మంచి కలర్ కోసం అని చెప్పి Biryani మసాలా రెండు స్పూన్లు వేసాను. తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఎసరు పోసుకోవాలి. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నాకైతే మూడున్నర గ్లాసు బియ్యం వేశాను కదా, నాలుగున్నర గ్లాస్ సరిపోయింది. నాకు బియ్యం నానబెట్టడం చాలా టైము పెట్టేశాను, గంట పట్టింది. అందువల్ల ఎసరు కొంచెం తగ్గించుకోవాలి. ఎక్కువ టైం పట్టినప్పుడు నానిపోతాయేమో, మెత్తగా అవుతుందనే భయం ఏమీ అవసరం లేదు. ఎసరు పోసిన తర్వాత సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా రైస్ కుక్కర్ పెట్టేశాను కదా, అదే రెడీ అయిపోతుంది, మనం అది చూడనవసరం లేదు.
ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత గొట్టాలు వేయిస్తున్నాను. ఇవైతే మామూలు గొట్టాలు కాదండి, రాగిపిండితో చేసిన గొట్టాలు. ఒకసారి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఉంటే చూసి తీసుకొని వచ్చాను. టేస్ట్ చాలా బాగున్నాయి, అందరూ చూస్తారని వేయించి పెట్టేశాను. ఇప్పుడు ఈ Biryani చూద్దాము. ఇదైతే చక్కగా ఉడికిపోయింది, అసలు చాలా బాగా పొడి పొడిగా వచ్చిందండి. ఎసరు కూడా కరెక్ట్గా సరిపోయినాయి, అసలు సేమియా లాగా ఉంది చూడండి చూసేదానికి కూడా. తర్వాత అయితే జీడిపప్పు కూడా నెయ్యిలో వేయించి వేసేసాను. నేను లాస్ట్లో వేస్తాను జీడిపప్పు అయితే, తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటాయి కదా అని. ఇంకా దీన్ని అయితే నేను హాట్ బాక్స్లో సరిపోయినంత పెట్టేస్తున్నాను. తర్వాత రైస్ కుక్కర్లో ఉన్నా కానీ వామ్ మీద ఉంచేస్తే అలానే వేడిగా ఉంటుంది. ఇప్పుడైతే చపాతీకని గోధుమ పిండి కలిపేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి వేసాను. దీంట్లో కొంచెం ఆయిల్, సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం పాలు కూడా పోసుకొని వాటర్ వేసి కలిపి పెట్టేశాను. ఈ పిండి కొంచెం నానితే చపాతీలు మెత్తగా ఉంటాయి కదా. ఇవన్నీ చేస్తుంది ఎందుకు అనేది ఇంకా చెప్పలేదు అనుకుంటున్నారా? కిట్టి పార్టీ కోసం అండి. Evening మా ఇంట్లో కిట్టి పార్టీ ఉంది, దానికోసం అని చెప్పి నేను వంటలన్నీ రెడీ చేస్తున్నాను. ఫోర్ థర్టీ కల్లా అందరూ వచ్చేస్తారు. నేను త్రీ కల్లా ఇవి రెడీ చేసి పెట్టేసి తర్వాత రెడీ అవటానికి బాగుంటుందని చెప్పి ముందు మొదలు పెట్టేసి చేస్తున్నాను. తర్వాత అయితే ఇంకా చట్నీ కూడా వేసేసాను. ఇక్కడైతే పెరుగు చట్నీకి రెడీ చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసి పెరుగు వేసి సాల్ట్ వేసి కలిపేశాను. కీరా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు టేస్ట్ కూడా పెరుగు చట్నీలో. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఈ చపాతీలు రుద్దేసి కాల్చేస్తున్నాము. ఇక్కడ మా అమ్మాయి అయితే చపాతీ కాలుస్తుంది, నేను చేసిస్తూ ఉన్నాను. కాల్చేసి హాట్ బాక్స్లో పెట్టేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే బోండాలు వేస్తున్నానండి. ముందే వేస్తే మరీ గట్టిగా అవుతాయేమో చల్లగా అయిపోయి అని చెప్పేసి లాస్ట్లో వేసేస్తున్నాను. బోండాలు కూడా చాలా బాగా వచ్చాయి. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. పిండి నేను అలా తడి బియ్యంతో వేసానని చెప్పా కదా, అందువలన బోండాలు చాలా బాగా వచ్చాయి. నేను వంట సోడా కూడా ఏమీ వేయలేదు, అయినా కానీ పొంగి చాలా బాగున్నాయండి బోండాలు అయితే. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇవన్నీ కూడా మన ఛానల్లో విడివిడిగా ఉన్నాయి, మీరు చూడాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. చూశారు కదా, అన్ని వంటలు కూడా చక్కగా రెడీ చేసి పెట్టేశాను. రవ్వ లడ్లు అయితే ముందు రోజు నైటే చేశానండి, కొంచెం పని ఈజీగా ఉంటుందని చెప్పేసి. అది కూడా సపరేట్గా నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. వంటలన్నీ రెడీ చేసిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయ్యాను. ఫోర్ థర్టీ కల్లా కిట్టీలో అందరూ వచ్చేసారు. ఈ కిట్టి పార్టీ ఎలా జరిగింది, మేము ఏమేమి గేమ్స్ పెట్టుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోలో లెంతీగా అయిపోతుందని చెప్పేసి ఇంతవరకే పెట్టానండి వంటలన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.